శుక్లాంబరధరం vshnu శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు vshnu గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభ నమస్కారం. ఈ రోజు నుంచి మనం పంచమ వేదమైన Mahabharatham న్ని ప్రవచనం చేసుకుందాం. Mahabharatham పంచమ వేదం. వేదాలు నాలుగైతే ఇది ఐదో వేదం. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. Mahabharatham న్ని ఐదో వేదం అన్నారు. అసలు వేదం అంటేనే ఆశ్చర్యం. విద్ అనే ధాతువు నుంచి వేదము అని వచ్చింది. విద్ అంటే తెలుసుకొనుట. ఏదైతే తెలుసుకోకపోతే జన్మ వృధా అయిపోతుంది. ఏదైతే తెలుసుకుంటే జన్మ సార్థకం చేసుకొని మనం శాశ్వత శివ సాన్నిధ్యాన్ని పొందేదానికి అవకాశం ఉంది. అందువల్ల పెద్దలందరూ కూడా Mahabharat శ్రవణము ఎంతో శ్రేయస్కరమని పెద్దలందరూ చెబుతున్నారు. Mahabharatham సంస్కృతంలో వేదవ్యాస భగవానుడు రచించారు. తెలుగులో కవిత్రయము nannaya గారు, తిక్కన గారు, ఎర్రాప్రగడ గారు దాన్నే అనువదించారు. 18 పర్వాలు. భీష్మ పర్వంలో శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడు బోధించిన భగవద్గీత 18 అధ్యాయాలు. యుద్ధం జరిగింది 18 రోజులు. 18 అక్షౌహిణి సైన్యము కురుక్షేత్ర యుద్ధంలో పాల్గొన్నారు. అంతా 18తో అన్నమాట. 18ని మళ్ళీ కూడితే 1 + 8, 1 8 9. 9 అక్షయ సంఖ్య. 9 1 9, 9 2 18, 1 8 9, 9 3 27, 2 7 9, 9 4 36, 3 6 9, 9 5 45, 4 5 9. అందువల్ల అటువంటి అద్భుతమైన Mahabharatham 18 పర్వాలు. ఆది పర్వము, సభాపర్వము, అరణ్య పర్వము, విరాట పర్వము, ఉద్యోగ పర్వము, భీష్మ పర్వము, ద్రోణ పర్వము, కర్ణ పర్వము, శల్య పర్వము, సౌప్తిక పర్వము, స్త్రీ పర్వము, శాంతి పర్వము, అనుశాసనిక పర్వము, అశ్వమేధ పర్వము, ఆశ్రమవాస పర్వము, మౌసల పర్వము, మహాప్రస్థానిక పర్వము, స్వర్గారోహణ పర్వము. పర్వాలు 18 ఉన్న మొట్టమొదటి పర్వం ఆది పర్వం. ఆది పర్వము 18 పర్వాల Mahabharatham నికి బేస్మట్టం లాంటిది. అటువంటి ఆది పర్వాన్ని nannaya గారు తెలుగులో అనువదించి తెలుగు జాతికే ఖ్యాతి తెచ్చిన మహనీయుడు. ఆయన ఋషితుల్యుడు. అటువంటి nannaya గారు 11వ శతాబ్దంలో రాజమహేంద్రవరంలో రాజధానిగా చేసుకుని ఆ వెంగీ దేశాన్ని పరిపాలిస్తున్న రాజరాజ నరేంద్రుడు ఆస్థానంలో ఆయన కవి పండితుడు. ఆ nannaya గారిని చూసి రాజరాజ నరేంద్రుడు నమస్కారం చేసి, మహానుభావ nannaya, నీలాంటి ఋషితుల్యులు ఉన్నప్పుడే కదా మేము వినియోగం చేసుకోవాలా. భారతము సంస్కృతంలో ఉంది, దాన్ని తెలుగులో అనువదిస్తే తెలుగు వారందరూ కూడా ఆ ఫలితం పొందగలరని ఆయన సవినయముగా ప్రార్థించారు. అప్పుడు nannaya గారు అన్నారు, ఏమయ్యా అష్టాదశ పురాణాలు ఉన్నాయి కదా, రామాయణం ఉంది కదా, మరి Mahabharathame ఎందుకు తెలుగులో అనువదించాలా అని అంటే, అప్పుడు రాజరాజ నరేంద్రుడు చెప్తున్నారు Mahabharatam యొక్క గొప్పతనము, ఆ ఫలితం గురించి. అమల సువర్ణ శృంగఖురమై కపిలంబగుగో శతంభు ఉత్తమ బహు వేద విప్రులకు దానము చేసిన తత్ఫలంభు తజ్జమ సమకూరు భారత కథాశ్రవణాభిరతిన్ మదీయ చిత్తము అనిశంభు భారత కథాశ్రవణ ప్రవణంబు కావునన్. ఎవరైతే Mahabharatam వింటున్నారో వారికి 100 కపిల గోవులు వేద వేదాంగాలు చదివిన నిత్య అగ్నిహోత్రులైన బ్రాహ్మణులకు దానం చేస్తే ఎంత ఫలితమో అంత ఫలితం మన తెలుగు వారందరూ కూడా దక్కుతుందని ఆయన ప్రార్థిస్తే, అప్పుడు nannaya గారు ఆయన అటువంటి ఆలోచన రావడమే ఈశ్వరానుగ్రహం. అందువల్ల రాజరాజ నరేంద్రుడు గుణగణముల గురించి ఆయన వివరణ చేస్తూ, రాజకులైక భూషణుడు రాజమనోహరుడు అన్యరాజ తేజోజయశాలి శౌర్యుడు విసిద్ధ యశస్సరదిందు చంపారాజిత సర్వలోకుడు అపరాజిత భూరి కృపానద రాజల శాంత శాస్త్ర పరాగుడు రాజమహేంద్రుడున్నతిన్ విమలాదిత్య తనూజుడు విమల విచారుడు కుమార విద్యాధరుడు ఉత్తమ చాళుక్యుడు వివిధాగమ విహితశ్రముడు తుహినకరుడు ఉరుకాంతిన్. రాజరాజ నరేంద్రుడు విమలాదిత్యుడు కుందలాంబ దంపతులకు జన్మించారు. ఆయనకి అన్ని ఆగమశాస్త్రాలు తెలుసు. ఆయన కత్తిపట్టి యుద్ధంలో దిగితే అపజయం వెరుగని మహావీరుడు. రాజరాజ నరేంద్రుని చూస్తే ఎంత ఆనందంగా ఉంటుందంటే, nannaya గారు మంచి ఉపమానం వేశారు. పౌర్ణమి నాడు చంద్రుని చూస్తే ఎంత ఆనందంగా ఉంటుందో అంత ఆనందంగా ఉంటుందని చెప్పారు. అటువంటి రాజరాజ నరేంద్రుడు కోరిక మేరకు nannaya గారు తెలుగులో Mahabharatham న్ని ఎలా ప్రారంభించారో మనం రేపటి రోజు సవివరంగా తెలుసుకుందాం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.